Hello everyone, welcome to my channel అండి. ఈరోజు రెసిపీ potato ఫ్రెంచ్ ఫ్రైస్. చాలా సింపుల్గా బయటికి వెళ్ళి తెచ్చుకోలేనప్పుడు, చాలా వర్షం పడుతున్నప్పుడు ఇంట్లో ఉన్న వాటితో చాలా ఈజీగా సింపుల్గా క్విక్గా అయ్యే రెసిపీ చూసేద్దాం. రెండు బంగాళదుంపలను తీసుకుని పీల్ తీసుకుని పెట్టుకోవాలి. పెట్టుకున్న వాటిని నేనైతే ఉప్పు నీళ్ళలో ఏమీ వేయకుండా డైరెక్ట్గా మనకు కావాల్సిన సైజులో కట్ చేసి పెట్టుకున్నామండి. ఈ విధంగా ఇక్కడ చూస్తున్నట్టు ఇంత సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. నేనైతే రెండు బంగాళదుంపలు తీసుకున్నాను. అది లేయర్ చూస్తున్నారు కదా, ఇలా ఉండాలి లేయర్. ఇలా ఉంటేనే తక్కువ ఆయిల్లో మనం చేసుకోగలం. రెండు బంగాళదుంపలు కట్ చేసుకున్న తర్వాత బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఇది డీప్ ఫ్రై ఐటమ్ కాదండి. ఎప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడం, మసాలాలు యాడ్ చేయడం అంత మంచిది కాదు కాబట్టి సింపుల్గా ట్రై చేసి చూద్దాం. సరిపడా ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకుందాం. వేసిన వెంటనే తిప్పకూడదండి. ఒక వన్ మినిట్ అంతే. హై ఫ్లేమ్లో వన్ మినిట్ పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత ఆ వన్ మినిట్ తర్వాత ఒకసారి తిప్పుకోవాలి. చాలా స్లోగా తిప్పుకోవాలండి. ఆ వన్ మినిట్ పెట్టినందుకు ఇక్కడ చూసారు కదా, పొటాటోస్ కింద క్రిస్పీగా కలర్ చేంజ్ అయినాయి. హై ఫ్లేమ్లోనే ఉండాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే క్రిస్పీగా రావు. కుక్ అవుతాయి కానీ క్రిస్పీగా రావు. హై ఫ్లేమ్లో అయితే క్రిస్పీగా బాగుంటాయి, మాడిపోవండి. ఎందుకంటే మనం కట్ చేసుకునేటప్పుడే మంచిగా కట్ చేసుకున్నాం కదా, కావాల్సిన లేయర్లో కావాల్సిన సైజులో కట్ చేసుకుంటాం కాబట్టి మాడిపోవు, తొందరగా అయిపోతాయి. ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుంది రెసిపీ. మీకు మాడుతుందని అనిపించినప్పుడు కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. లో ఫ్లేమ్లో అంటే మరీ ఆ ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లోనే కుక్ కుక్ చేయకూడదు. ఒక మిడిల్ మనం మాడిపోకుండా ఉండడానికి ఊరికే ఒకసారి లో ఫ్లేమ్లో పెట్టుకుని తర్వాత మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టుకున్నప్పుడే మనం ఇది యాడ్ చేసుకోవాలి. ఉప్పు, కారం, కొంచెం పసుపు యాడ్ చేసుకుని కలుపుకోవాలి. ఒకసారి ముక్కలకు పట్టేలా కలుపుకొని అప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మళ్ళీ నేను సాంబార్ ఉన్నప్పుడు కానీ, పప్పుచారప్పుడు కానీ, రసం పెట్టినప్పుడు కానీ ఇది కంపల్సరీ చేస్తానండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలనే కాదు, మనం కూడా చాలా ఇష్టంగా తినచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, క్రిస్పీ క్రిస్పీగా ఎలా ఫ్రై అవుతున్నాయో. డీప్ ఫ్రై చేయలేదు, మసాలా యాడ్ చేయలేదు. టేస్ట్ ఉండదు అనుకోవచ్చు, కానీ చాలా టేస్టీగా చాలా ఇష్టంగా తినే ఐటెం అండి. మనం పొటాటో ఎలా చేసినా కూడా టేస్టీగా ఉంటుంది కాబట్టి. చూసారా, ఇక్కడ కుక్ అయిపోయింది. సైడ్ డిష్గా తినచ్చు. ఈవినింగ్ స్నాక్స్లో టీ తాగే టైంలో స్నాక్స్ కింద తినచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే crispy French fries ready. Serve చేసేసుకొని తినేయడమే. Thank you for watching అండి.